Edification ministries వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనాలు. ఈరోజు మన ధ్యానాంశము ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, అది పదమూడవ వచనం మొదటి భాగంలో ఉంది. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును అనే అంశాన్ని మనం ఈరోజు చూద్దాం. దానికి కలిపి రాయబడినటువంటి మాటలు, ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులను గాను, ఉపదేశకులను గాను నియమించెను. ఈ అంశాన్ని మనం గతసారి ధ్యానంలో చూసినాం. ఈ విధంగా ఇవ్వబడినటువంటి వరములు అపోస్తులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు, ఆయనని ఆయన చేత నియమించబడినటువంటి వారు ఏ ఏ పరిచర్య ధర్మము జరిగించుటకు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం చదివినటువంటి పదమూడవ వచనం మొదటి భాగంలో ఉంది. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు వారు చేయవలసినటువంటి పని ఇది. అంటే ఈ ప్రవక్తలు, అపోస్తులు, సువార్తికులు, కాపరులు, బోధ ఉపదేశకులు, వీరు ద్వారా ఈ పరిశుద్ధులు సంపూర్ణులగుట, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుట అనేటువంటివి జరిగించటానికి దేవుడు వారి ద్వారా ఈ పరిచర్యను జరిగించేటువంటి ధర్మాన్ని వారికి అప్పగించినాడు. దీనిలో చెప్పబడినటువంటి రెండు అంశాలు, ఒకటి పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు, రెండవది క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందినట్లు ఆయన ఈ పరిచర్య ధర్మం జరిగించుటకు అపోస్తులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, బోధకులు అనేటువంటి వారిని నియమించినాడు. వీరందరి ద్వారా ఈ గుణములు ఈ యొక్క కార్యంలో ముందుకు సాగవాలనేటువంటిది దేవుని యొక్క తలంపు. ఇక్కడ చెప్పబడినటువంటి ఈ మొదటిది పరిశుద్ధులు సంపూర్ణులగుట, తర్వాత రెండవది క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు అనేటువంటి విషయాలు ఉన్నాయి. ఇక్కడ మనం దీన్ని ధ్యానించబోయే ముందు దీనిని యొక్క నేపథ్యాన్ని మనం ఇంకొకసారి చూడాలి. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయినది. అనేక మంది మరి సభ్యులు రకరకాలైనటువంటి వారందరూ కూడా పిలువబడి ఏర్పరచబడి క్రీస్తు శిరస్సుగా కలిగినటువంటి శరీరం అనేటువంటి సంఘములో అవయవములుగా కూర్చబడి ఉన్నారు. వారందరి మీద ప్రభువు శిరస్సు. ఈ సర్వ సంపూర్ణత మరి శిరస్సు క్రీస్తుగా కలిగినటువంటి క్రీస్తు అనేటువంటి సంఘములో శరీరములో నివసించుటకు దేవుని యొక్క ముందుగా చేయబడినటువంటి ఏర్పాటు అయినది. శరీరంలో మరి రకరకాలైనటువంటి విధంగా కూర్చబడినటువంటి అవయవములు ప్రభు అయిన యేసుక్రీస్తు అనే శిరసత్వం కింద పనిచేయబడుతూ ఆయన ద్వారా పొందగలిగినటువంటి బలాన్ని, శక్తిని అర్థం చేసుకొని అన్వయించుకొని ఆయన అధికారానికి లోబడుతూ ఒకరితో ఒకరు కలిసి ఉండగలగటం అనేటువంటిది శరీరంలో ఉండవలసిన ధర్మం మనం మొదటి అధ్యాయంలో చూసాం. తర్వాత రెండో అధ్యాయంలో చూసినప్పుడు ఇరవై ఒకటో వచనం, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయముటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమైనట్టుకు కట్టబడుచున్నారు. ఇక్కడ కూడా మనం చూసినప్పుడు ఈ ఇక్కడ ఉన్నటువంటి పోలిక ఒక కట్టడంతో పోల్చబడింది. మొదటి అధ్యాయంలో శరీరంతో పోల్చబడింది సంఘము, ఇక్కడ కట్టడంతో పోల్చబడింది. ఈ కట్టడంలో ఇది ఆత్మమూలంగా కట్టబడేదిగా ఉన్నది, అది దేవుని యొక్క నివాస స్థలంగా ఉండటానికి కట్టబడేదిగా ఉన్నది. దీనిలో చెప్పబడినటువంటి ఎవరెవరు ఉన్నారు అంటే ఇక్కడ చూడనటువంటి అనేక మంది చూడండి. మనము గ్రీసు దేశస్థులు, తర్వాత యూదులు లేక అన్యజనులు, యూదులు అందరినీ మరి కలిపి ఏక శరీరముగా దేవు ఉండటానికి దేవుడు మనలందరినీ కూడా పిలిచినాడు. కనుక ఇక్కడ చెప్పబడినటువంటి ఈ శరీరంలో ఉన్నటువంటి అవయవమాలు అవయవములుగా పిలువబడిన మన అందరం కూడా గ్రీసు దేశస్తులు కానీ, యూదులు కానీ, దాసులు కానీ, స్వతంత్రులు కానీ ఇక వేరే ఏ భేదము లేదు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. చూడండి, గలతీ పత్రిక మూడో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనం, ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. తర్వాత కొలసీలు రాసిన పత్రికలో చూస్తే పదకొండవ వచనం, ఇటువారిలో గ్రీసు దేశస్థుడని యూదుడని భేదము లేదు, సున్నతి పొందుట అని సున్నతి పొందకపోవుట అని లేదు, భేదము లేదు, పరదేశి అని సిథియుడని దాసుడని స్వతంత్రుడని లేదు, కానీ క్రీస్తే సర్వమును అందరిలోనూ ఉన్నవాడై ఉన్నాడు. ఈ విధంగా మరి రకరకాలైనటువంటి నేపథ్యం కలిగినటువంటి వ్యక్తులు దేవుని చేత పిలువబడిన వారయుండి ఒక శరీరముగా లేక ఒక కట్టడముగా ఉండుటకు కట్టబడేటువంటి పనిని ఇప్పుడు ఆయన జరిగించుతున్నాడు. ఆ పని జరిగించడానికి ఏర్పరచబడినటువంటి వారు అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు. వారి యొక్క పరిచర్య ధర్మము ఏమిటంటే, వీరందరూ కూడా అంటే యూదులు, గ్రీసు దేశస్థులు, దాసులు, స్వతంత్రులు, ఇంకా పరదేశీ అనేటువంటిది, సిథియుడనే భేదము లేకుండా ఉన్నటువంటి వారందరూ కూడా ఆ శరీరంలో చక్కగా ఇమడవలసి ఉన్నది. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ విధంగా ఉండాలో చూపించేటువంటిది ఆ ఆత్మ మూలంగా కట్టబడేటువంటిది ఆ నిర్మాణం. ఆ నిర్మాణంలో దేవుడు నివాస స్థలంగా ఉండటానికి కట్టుతున్నాడు. ఆ శరీరముగా మనం పోల్చినప్పుడు అది క్రీస్తు యొక్క క్రీస్తు శిరస్సుగా ఆ శరీరం మీద ఉండేదిగా ఉండి ఆయన ద్వారా సమస్తమైనటువంటి జీవాన్ని, శక్తిని, బలాన్ని, గుణాలని, పోలికలను సంతరించుకునటానికి ముందుగా కట్టబడేదిగా ఉన్నది. ఈ విషయంలో మరి రకరకాలైనటువంటి వ్యక్తులు ఈ విధంగా కూడి వస్తున్నప్పుడు మరి వివిధములైనటువంటి నేపథ్యం కలిగిన వారందరూ కూడా మొదటిలో కట్టబడగలిగేటువంటి ప్రక్రియలో చాలా సమస్యలు ఎదుర్కొనేవారుగా ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకి అపోస్తలుల కార్యం ఆరో అధ్యాయం చూడండి, మొదటి వచనం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సణగసాగిరి. ఇక్కడ యూదులే ఒకళ్ళు గ్రీకు భాష మాట్లాడేటువంటి యూదులు, రెండవ వారు రెండవ తెగవారు హెబ్రీ భాష మాట్లాడేటువంటి యూదులు. ఈ భాష వలన ఒకరి మీద ఒకరు నెపం వేసుకునేవారుగా ఉన్నారు. ఇక్కడ ఆ విషయాన్ని మనం చూస్తున్నాం. తర్వాత చూడండి, రోమ రోమీయులకి రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం రెండవ వచనం నుంచి. ఒకడు సమస్తమును తినవచ్చునని నమ్ముచున్నాడు, మరి ఒకడు బలహీనుడై కూరగాయలని తినుచున్నాడు. తినువాడు తినని వాని తృణీకరింపకూడదు, తిననివాడు తినువానికి తీర్పు తీర్చకూడదు, ఏలయనగా దేవుడు అతనిని చేర్చుకొనెను. ఇక్కడ ఉన్నటువంటి రెండు తెగల వారు కొంతమంది విశ్వాసంలో బలహీనులై ఉండుట కారణం చేత ఆహారాన్ని బట్టి భిన్నాభిప్రాయాలు కలిగిన వారుగా ఉండి సరి ఒక సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులనుగా మనం చూస్తున్నాం. ఈ విధంగా ఈ రకరకాలైనటువంటి నేపథ్యములు కలిగినటువంటి వ్యక్తులు ప్రభువైన యేసుక్రీస్తులో పిలువబడి వారందరూ కూడా ఒక శరీరముగా ఉండటానికి కట్టబడేటువంటి ప్రక్రియలో మరి ఆ పరిచర్య ధర్మం జరిగించడానికి పిల ఇవ్వబడినటువంటి వరములు అపోస్తలులు, ప్రవక్తలు, మరి సువార్తికులు, కాపురులు, ఉపదేశకులు, వీరందరూ కూడా వీరిని వారి వారికి అప్పగించబడినటువంటి బాధ్యతలో ఏ విధంగా కూర్చాలి, కట్టాలి అనేటువంటిది ఇక్కడ చెప్పబడినటువంటి అంశం. మనం చదివినటువంటి పదమూడవ వచనంలోని పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు అని అర్థం అనే మాటకు, ఈ సంపూర్ణులగుట అనేటువంటి మాటకు తర్వాత కనుక మీరు మీరు చూసినట్లయితే పన్నెండవ వచనంలో కూడా ఉంది, దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులకు వరకు. అక్కడ చెప్పబడినటువంటి సంపూర్ణులగుట పురుషులు, ఇక్కడ పదమూడవ వచనంలో చెప్పబడినటువంటి సంపూర్ణులగునట్లు రెండు కూడా వేరు వేరు మరి పదాలు వాడబడ్డాయి. ఇక్కడ చెప్పబడినటువంటి పదమూడవ వచనంలో చెప్పబడినటువంటి పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు అనే మాటలో ఈ సంపూర్ణులగుట అనేటువంటి మాటకు ఒక వాడబడినటువంటి మాట యొక్క అసలైన అర్థం ఏమిటంటే అడ్జస్ట్ విత్ అని, అంటే సరి చేయబడుట అని అర్థం. ఏదైతే సరిగా ఉండాలో అది సరిచేయబడి మందిర నిర్మాణంలో ఒక రాయి వలె ఆ కట్టడంలో కనుక మనం ఉండవలసి ఉంటే ఆ రాయి ఎక్కడ ఎటువంటి తర్వాత రూపురేఖలు ధరించుకొని దాని యొక్క బాధ్యతను నిర్వర్తించడానికి పనికి రాగలిగినటువంటి స్థానంలో ఉండాలో అది చేసేటువంటి పని అని అర్థం. అది దాని కొరకు సిద్ధపరచుట అని అర్థం. అలా ఇప్పుడు మందిరంలో కట్టబడేటువంటి రాళ్ళు కానీ, శరీరంలో ఉండవలసిన అవయవాలు కానీ, మరి ప్రతివారు కూడా కన్ను లేక చెవి లేక ముక్కు అవి మాకు ప్రాముఖ్యమైనవిగా ఉన్నాయి కనుక వా వాటి వలె ఉంటామని అనుకోవటానికి కుదరదు. దానిలో శరీరంలో మరి ఏ విధంగా అయితే మిగిలినటువంటి అవయవాలు కూడా ఉన్నాయో, కాళ్ళు, చేతులు, వేళ్ళు, మరి మిగిలినటువంటి అవయవాలన్నీ కూడా సరైన విధంగా పనిచేయటానికి అన్నిటిని కూడా దేవుడు సమకూర్చి ఒక శరీరముగా కట్టి ఉన్నాడో, నిర్మించి ఉన్నాడో, ఆ విధంగా ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ అవయవంగాను లేక ఆ కట్టడంలో మలచబడినటువంటి రాతి వలె ఉండి దేవుని నివాస స్థలం ఒకటకు కట్టబడాలో ఆ విధమైనటువంటి విధంగా కట్టబడటం అనేటువంటిదే సంపూర్ణమైనటువంటి విధంగా ఉండటం అనేది అర్థం. కట్టబడటం అనేటువంటి ఉదాహరణకు కనుక మీరు చూసినట్లయితే మొదటి రాజులు ఆరో అధ్యాయం చూడండి. ఇక్కడ సొలొమోను ఈ మందిరాన్ని కట్టడం అనేటువంటిది చదువుతున్నాం. మొదటి రాజులు ఆరో అధ్యాయం ఏడవ వచనం. అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చినటువంటి రాళ్లతో కట్టబడిన. మందిరము కట్టు స్థలమున సుత్తె, గొడ్డలి మొదలైన ఇనుప పనిముట్ల ధ్వని ఎంత మాత్రమును వినబడలేదు. ఇక్కడ మనం చూసినప్పుడు మరి ఏదైతే మరి నమూనా ఇవ్వబడిందో దాని ప్రకారంగా సొలొమోను దేవుని మందిరాన్ని కట్టి ఉన్నాడు. ఆ కట్టేటువంటి సందర్భంలో ముందుగా సిద్ధపరిచి తెచ్చినటువంటి రాళ్లతో కట్టి ఉన్నాడు. ఈ రాళ్ళు మరి ఒక కొండలో నుంచి త్రవ్వబడి తర్వాత మలచబడి సిద్ధపరిచి ఈ మందిరం కట్టేటువంటి స్థలంలోనికి తీసుకుని రాబడ్డాయి. అంటే మరి కొండలో నుంచి త్రవ్వినప్పుడు తర్వాత అవి మలచబడాలి. మలచబడి సరైనటువంటి విధంగా తీసుకొని చేయబడిన తరువాత మాత్రమే మందిరంలో ఏ రాయి ఎక్కడ ఉండాలనేటువంటిది అర్థమవుతుంది. దానికి ఈ సుత్తె గొడ్డలి వంటి శబ్దములు దేవుని మందిరంలో వినబడకుండా, అంటే అవి దేవునికి ఇష్టకరమైనవి కావు. ఎందుచేతనంటే అది మనిషి యొక్క ప్రభావానికి, బలానికి గుర్తులు సుత్తె గొడ్డలి అనేటువంటివి. ఇవి ఆత్మ మూలముగా కట్టబడవలసినటువంటి దేవుని యొక్క మందిరం. అయితే ఈ ముందుగా మలచబడినటువంటి రాళ్ళు, ముందుగా సిద్ధపరచబడినటువంటి రాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి చేత కట్టబడాలి. కనుక ఈ యూదులు, గ్రీసు దేశస్థులు, తర్వాత దాసులు, స్వతంత్రులు, మరి పరదేశులు, సిథీలు, వివిధ నేపథ్యములు కలిగినటువంటి వారిలో కలిగేటువంటి భిన్నాభిప్రాయాలు, భేదములు, విభేదములు, విమతములు, వీటన్నిటినీ అధిగమించి ఎవరు ఎక్కడ ఏ స్థానంలో ఉండటం చేత చక్కగా దేవుని యొక్క నివాస స్థలమగుటకు వారందరి మీద క్రీస్తు శిరస్సుగా ఉండి ఒక శరీరముగా పనిచేయబడటానికి అవసరమైన విధంగా కట్టబడాలో అది మలచబడటం అనేటువంటిది అర్థం. అది ముందుగా సిద్ధపరచబడటం అనేటువంటిది అర్థం. ఒక్క ఆత్మ ద్వారా ఇవ్వబడినటువంటి ఈ వరములన్నీ కూడా, ఈ వరములు వ్యక్తిగతంగా అనేక మంది పిలువబడినటువంటి గ్రీసు దేశస్థులు, యూదులు, మరి పరదేశీ, సిథి, తర్వాత దాసులు, స్వతంత్రులు అందరిలో కూడా పనిచేస్తూ ఎవరు ఏ అవయవముగానో లేక రాయిగానో దేవుడు మన మధ్యలో నివసించడానికి పనికి రాగలిగినటువంటి విధమైనటువంటి స్థలంలో ఉండటానికి సిద్ధపరచటం సిద్ధపరచటం అనేటువంటిదే పరిచర్య. ఆ పరిచర్యకు ఇటువంటి వారందరినీ కూడా దేవుడు నియమించున్నాడు. ఆ పరిచర్య ఈ వివిధ నేప వివిధమైనటువంటి నేపథ్యములు కలిగినటువంటి వారందరూ కూడా వారి వారి పాత స్వభావాన్ని బట్టి కాకుండా దేవుడు మన మధ్యలో నివసించడానికి నివాస స్థలంగా మనందరినీ కట్టుచున్నాడు. పరలోకములో మహిమలో ఆసీనుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిరసత్వం కిందకి మనందరము రాగలిగి ఆయన ద్వారా పరలోక సంబంధమైనటువంటి పరిశుద్ధతలో దేవుని కొరకు ఇష్టకరమైన విధంగా కట్టబడటానికి మనందరము కూడి వచ్చినప్పుడు కలిసి పని చేయుటకు ఎటువంటి భిన్నాభిప్రాయాలు లేకుండా ఒక్క ఆత్మ ద్వారా చక్కగా కట్టబడాలో ఆ కట్టబడేటువంటి ప్రక్రియ అది పరిచర్య ధర్మము. అది దానిలో సంపూర్ణులగుట అనే అర్థం. ఆ ప్రక్రియలో ముందుకు సాగుటకు సంపూర్ణులమగుట అని అర్థం. మొట్టమొదట్లో మనలో ఉన్నటువంటి రంగు, భాష, తర్వాత వివిధములైనటువంటి నేపథ్యములు, పుట్టి పెరిగిన వాతావరణం, ఇవన్నీ కూడా విశ్వాసులుగా ఉన్నటువంటి మన అందరిలో కూడా మరి ప్రభు అని యేసుక్రీస్తును అంగీకరించినటువంటి ఆదిమ దినాలలో అతిగా ప్రభావితం చేస్తూ నడిపించేవిగా ఉంటాయి.
అయితే ఈ ప్రభువు మన మధ్యలో ఉండటానికి, నివాసంగా ఉండటానికి మనం కట్టబడాలనేది, ఆత్మ మనలో పనిచేస్తున్న కొలది, తర్వాత ఎవరెవరికైతే పరిచర్య ధర్మం జరిగించటానికి ఇవ్వబడ్డారో వారికి మనకి బోధిస్తున్న కొలది, తర్వాత దేవుని యొక్క విశిష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి ఉద్దేశాన్ని గ్రహించుతున్న కొలది, మనలో ఉన్నటువంటి మనము వచ్చినటువంటి ఆ నేపథ్యము కనుమరుగై చక్కగా ఒక సంఘముగా, ఒక కట్టడముగా, శరీరముగా అమర్చబడటం అనేటువంటిది సంపూర్ణుల మొగుట అనేటువంటి దానికి అర్థం. ఆ మాట ఇంకా వేరు వేరు సందర్భాలలో కూడా వాడబడింది. చూడండి, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆయన అక్కడ నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరి సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా. సో ఇక్కడ మరి యాకోబు తర్వాత యోహాను అనేటువంటి ఇద్దరు తర్వాత తమ తండ్రి అయిన జెబెదయి వద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకున్నారు. ఈ బాగు చేసుకున్నట్టు అనేటువంటి మాట అక్కడ మనం ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో చదివినటువంటి సంపూర్ణులగుట అనే మాట గ్రీకు భాషలో ఒకటే పదం వాడబడింది. సో ఇక్కడ ఈ వలలు వారు చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు ఈ సముద్ర తీరంలో సముద్రంలో ఉన్నటువంటి రకరకాలైన పనికిరాని వస్తువుల చేత వలలు వలలో ఉన్న దారములు తెగేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ప్రతిసారి కూడా ఈ చేపలు పట్టేటువంటి ఆ మత్స్యకారుడు ఆ చేపలు పట్టడం అయిన తర్వాత వాటిని శుభ్రం చేసి ఎక్కడెక్కడ ఈ వలలో ఉన్నటువంటి దారములు తెగిపోయినవిగా ఉన్నాయో చూసి వాటిని మరలా కుట్టి కలిపి జతపరిచి అతికించి రెండవసారి అది పని చేయటానికి పనికి రాగలిగిన విధంగా సిద్ధపరచుకుంటాడు. దానిని తెలుగులో ఇక్కడ వాడబడినటువంటి పదము బాగు చేసుకొని చూడగా అని రాయబడింది. అక్కడ మనం చేయబడి చెప్పబడినటువంటి ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయంలో చెప్పబడిన మాట సంపూర్ణులవుట అనేటువంటిది. ఇక్కడ బాగు చేయటం అనేటువంటిది లేక అది అది గ్రీకు భాషలో వాడబడినటువంటి దానికి పదం సరిచేయబడుట, అడ్జస్ట్ విత్ అనేటువంటిది. కనుక మనలో ఉన్నటువంటి వివిధమైన నేపథ్యములు కలిగిన మనందరం కూడా సరిచేయబడుట, సరిచేయబడి దేవుడు మన మధ్యలో నివసించడానికి, క్రీస్తు మన మీద శిరస్సుగా ఉండి పని చేయగలగటానికి పనికి రాగలిగిన విధంగా సిద్ధపరచుటని అర్థం. దాని తర్వాత రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, మేము బలహీనులమైనను మీరు బలవంతులైన యెడల సంతోషించెదము. దీని నిమిత్తమే అనగా మీరు సంపూర్ణులు కావాలననియే ప్రార్థించుచున్నాము. ఇక్కడ ఈ సంపూర్ణులు అనేటువంటి మాట ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో చెప్పబడిన మాట రెండు కూడా ఒకటే. ఈ సంపూర్ణులు ఒకటి అనేటువంటి మాట అనగా అడ్జస్ట్ విత్ అని, అది మీరు ఆ విధంగా సరిచేయబడి మీరు చేరవలసినటువంటి దిశలో సరైనటువంటి స్థానానికి గమ్యానికి చేరగలుగుట అనేటువంటిది అర్థం. ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యం ఏమిటంటే, వారు కొంతమంది విశ్వాసంలో బలహీనులుగాను దేవుని యొక్క శక్తిని ఆశ్రయించుకొని జీవించలేనటువంటి వారుగాను ఉన్నట్లుగా కనబడుతుంది. చూడండి, ఐదవ వచనంలో, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మను మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని మీరు గూర్చి మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా. మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకుందరని నిరీక్షించుతున్నాను. ఈ భ్రష్టత్వం అంటే ఏమిటంటే, ఏదైనా ఒక ఖనిజంలో లోహంలో వేరైనటువంటి ఇంకొక లోహం మిశ్రితమై ఉండటం. అంటే మనం పిలువబడినటువంటి పరిశుద్ధమైన పరలోక సంబంధమైన పిలుపుకు అనుగుణంగా కాకుండా వేరైన విధంగా మన జీవితం కనుక మిశ్రితమై ఉంటే అది భ్రష్టత్వం కింద లెక్క. మీరు అటువంటి భ్రష్టులుగా అంటే ఆ విధంగా ఏదైనా ఒకవేళ మీలో మిశ్రితమై ఉంటే అది మీరు పరీక్షించుకోండి. క్రీస్తు మీలో ఉంటే మీరు భ్రష్టులు కారని అర్థం. కనుక మీరు ఆ భ్రష్టత్వాన్ని విడిచిపెట్టి మరి క్రీస్తు మాత్రమే మీలో నివసించేటట్లుగా ఉండి సరైన విధంగా ఎదగాలనే ఎదగటం అనేటువంటిది ఈ తొమ్మిదవ వచనంలో చెప్పబడినటువంటి సంపూర్ణులు ఒకటి అనే మాటకు అర్థం. అక్కడ ఎఫెసీ నాలుగు పన్నెండులో కూడా వివిధమైన నేపథ్యములు కలిగిన మనందరం కూడా ఈ రకరకాలైనటువంటి విధమైన మరి ఆ వలలు తెగిపోయిన విధంగా ఉన్న అనుభవం కానీ, అంటే మనలో వేరైనవి ప్రవేశించే అవకాశం ప్రభువు కానిది. ఇక్కడ ఆల్రెడీ అటువంటిది ఏదో కలిసినట్లుగా పౌలు వారిని హెచ్చరిస్తున్నాడు. అలా కాకుండా ఉండేటువంటిది అప్పుడు సంపూర్ణులమవటానికి మనం ముందుకు సాగగలుగుతాం. దాని తర్వాత గలతీ పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనం, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకునే ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వారిని మంచి దారికి తీసుకుని రావలెను. ఇక్కడ మంచి దారికి తీసుకుని వచ్చుట అనేటువంటి ప్రక్రియ, ఈ సంపూర్ణుల మొగట అనేటువంటిది రెండు ఒకటే. ఇక్కడ ఉన్నటువంటి సందర్భం ఏమిటంటే, ఒకవేళ ఎవరైనా సరే విశ్వాస విషయంలో సరైన విధంగా జీవించకుండా తప్పిపోయినట్లయితే వారిని సాత్వికంతో మంచి దారికి తీసుకుని వచ్చుట అనేది అర్థం. ఈ పరిచర్య ధర్మం ఏమిటి? ఈ విధంగా ఎవరైనా సరే తప్పిపోయినట్లుగా కనుక వాళ్ళ యొక్క జీవిత విధానంలో కనుక ఉంటే అటువంటి వారిని మరలా సరిచేసి గాడిలో పెట్టి వారు ఏ విధంగా ఎదగాలో ఆ విధంగా ఎదగగలిగినట్లుగాను, తర్వాత దేవుని యొక్క మందిర నిర్మాణంలో వారి పాలు ఏమైనదో వారికి అర్థమయ్యేటట్లుగా తెలియజెప్పడం గాను అది పరిచర్య ధర్మం. ఈ ఇది ఆ సంపూర్ణుల ఒకటి అనేటువంటి దానికి ఆ మాటకు అర్థం కూడా అదే. ఈ విధంగా మనలో వివిధ నేపథ్యములు కలిగిన వారందరంగా పిలువబడినటువంటి క్రీస్తు యొక్క సంఘము లేక శరీరము లేక ఆలయము, మనందరిలో ఎవరు ఎక్కడ ఏ విధంగా ఉండి దేవుడు మన మధ్యలో నివాస స్థలంగా ఉండటానికి ఆత్మ ద్వారా కట్టబడాలో అది మనం అర్థం చేసుకొని దానికి తగిన విధంగా మనం సరి చేసుకొని బాగు చేయబడి మంచిగా ఉండగలగటానికి చేయబడటం అనేటువంటిదే ఆ సంపూర్ణుల మొగట అనే మాటకు అర్థం. దాని తర్వాత చూడండి, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయంలో రెండవ మాట, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు. ఈ విధంగా బాగు చేయబడినటువంటి, సరి చేయబడినటువంటి, ఆ సరి చేయబడినటువంటి విధానంలో ముందుకు సాగుతున్నటువంటి పరిశుద్ధులు ముందుగా సరి చేయబడిన వారు తర్వాత ఒకరి మరో తర్వాత కట్టబడాలి. ముందుగా ఆ కొండలలో నుంచి త్రవ్వబడినటువంటి రాళ్ళు మలచబడి సరిచేయబడినట్లుగా ఈ విధంగా ఇక్కడ మరి గలతీ పత్రికలో కానీ, కొల కొరింథీయులకు రాసిన పత్రికలో కానీ, మత్తయి సువార్తలో కానీ చెప్పబడినటువంటి విధంగా మనందరిలో కూడా ఆ విధంగా సరిచేయబడి, బాగు చేయబడి, కుట్టబడి ఉన్నటువంటి పరిశుద్ధులు కలిసి పనిచేసినప్పుడు క్షేమాభివృద్ధి పొందటం. ఈ క్షేమాభివృద్ధి పొందటం అనేటువంటి మాటకు అర్థం ఏమిటంటే కట్టబడటం అనేటువంటిది కూడా ఒక మాట. ఇక్కడ చూడండి, ఎఫెసీ పత్రిక మరి రెండవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం, ప్రతి కట్టడమును, అక్కడ కూడా వాడబడినటువంటి మాట ఎడిఫికేషన్, ఇక్కడ కూడా వాడబడింది అటువంటిదే అదే మాట. క్షేమాభివృద్ధి అంటే ఒక రాతి మీద ఇంకొక రాయి పేర్చబడి ముందుకు సాగటం అనేటువంటిది అర్థం. అది ఆత్మ సంబంధమైనటువంటి మనలో బలాన్ని, దేవుడు మన మధ్యలో నివసించటానికి అనువైనటువంటి విధంగా పవిత్రతలోనూ పరిశుద్ధతలోనూ ముందుకు సాగటం అనే దానికి గుర్తు. చూడండి, అపోస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి వచనం. కావున యూదయ, గలిలయ, సమరయ దేశముల అందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు. దానికి మూల భాషలో వ్రాయబడినటువంటి కింద పదం కట్టబడుచు అని రాయబడింది. అంటే రకరకాలుగా ఉన్నటువంటి గ్రీకు భాష మాట్లాడేవాళ్ళు, సమరీలు, యూదులు అందరూ కలిసి చక్కగా కట్టబడగలగటం అనేటువంటి ప్రక్రియకు అది గుర్తుగా ఉంది. ఈ సరిచేయబడి బాగు చేయబడి మంచి మార్గంలోనికి తీసుకొని రాబడినటువంటి పరిశుద్ధులందరూ కూడా ఒక దేవాలయముగా ఉండుటకు, దేవునికి నివాస స్థలంగా ఉండుటకు వారందరూ అంటే ఒక ఇటుక మీద ఇంకొక ఇటుక పేర్చి ఎత్తుకు ఎత్తుకు కట్టబడేటువంటి విధంగా, తర్వాత క్రీస్తు యొక్క గుణములు కలిగినటువంటి వారుగా కట్టబడిన విధంగా ఉన్నప్పుడు అది క్షేమాభివృద్ధి నొందుతున్నది అని చెప్పవచ్చు. ఆ విధంగా వృద్ధి పొందగలగటానికి ఈ పరిచర్య ధర్మం జరిగించేటువంటి ప్రక్రియను అపోస్తులకు, మరి వీరందరికీ ప్రవక్తలకు, సువార్థికులకు, కాపరులకు, ఉపదేశకులకు అనుగ్రహించబడి ఉన్నది. ఈ మందిర నిర్మాణంలో ఈ క్షేమాభివృద్ధి పొందటం అనేటువంటిది అంటే ఈ మనలో ఈ సరిచేయబడటం అనేటువంటిది మాత్రమే కాకుండా తర్వాత క్రీస్తు యొక్క గుణముల యొక్క పోలికలోనికి రావటం అనేటువంటిది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. క్రైస్తవత్వం అనేటువంటిది మనలో ఉన్నటువంటి పానికిరాని పాత విషయాల ద్వారా నడిపించబడే స్వభావం నుంచి తప్పించబడటం మాత్రమే కాకుండా మరి ఆ విధంగా తప్పించబడినటువంటి, బాగు చేయబడిన, సరిచేయబడినటువంటి విశ్వాసం తర్వాత క్రీస్తు యొక్క గుణముల పోలికలోనికి చక్కగా మార్చబడాలి. దానిని మనం కట్టబడుట అని అనవచ్చు. అప్పుడు మాత్రమే దేవుడు మన మధ్యలో నివసించగలగటానికి మనకు ఆయనకు సరైనటువంటి సంబంధము, తర్వాత ఆ సంబంధం ద్వారా బలము, శక్తి, ఆయనకు మహిమ మనము చూపించగలుగుతాం. ఈ క్షేమాభివృద్ధి పొందుట అనేటువంటిది మనం ఆయన యొక్క మరి స్వభావంలో ఆయన కోరిన విధంగా ఈ లోకంలో నీతి కార్యములు జరిగించుతూ ముందుకు సాగుట అనే దానికి గుర్తుగా ఉంది. ఈ కట్టబడటం అనేటువంటిది మనము ముందుగా సరిచేయబడి, బాగు చేయబడి, భ్రష్టత్వం లేకుండా, ఎటువంటి మిళితం లేకుండా ఉన్నటువంటి విధంగా ఉన్నప్పుడు దేవుని యొక్క గుణములు, దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క సంకల్పాలు అర్థం చేసుకొని దేవుడు మన మధ్యలో నివసించుతూ ఆయన ఆజ్ఞలు గైకొనటానికి సిద్ధపరచబడినటువంటి పాత్రల వలె ఉండటం అనేటువంటిది క్షేమాభివృద్ధిని పొందటం. ఈ రెండు కార్యాలు ఈ విధంగా జరిగించగలగటానికి దేవుడు ఈ అపోస్తులను, ప్రవక్తలను, మరి కాపరులను, సువార్థికులను, ఉపదేశకులను ఆయన అనుగ్రహించున్నాడు. వారి ద్వారా ఈ విధంగా కట్టబడేటువంటి మందిర నిర్మాణంలో, శరీరం చక్కగా అమర్చబడేటువంటి పనిలో మనము మన పాలును గుర్తెరిగి దేవుడు ఆత్మ ద్వారా మన అందరిలో ఏ కార్యమును ఏ విధంగా దేవునికి అయిష్టకరమైనవి తొలగించుతూ ఇష్టకరమైనవి నిర్మించేటువంటి ప్రక్రియలో మనలను నడిపించాలని కోరుతున్నాడో దాని యొక్క అవగాహనలో ముందుకు రాగలగటానికి దేవుడు మనందరికీ కృప చూపించునుగాక. దీని విషయంలో సరైనటువంటి విధంగా మనము ఆత్మ, ప్రభువు, తండ్రి చేయుచున్నటువంటి విషయాలను గుర్తెరిగి వారి యొక్క సంకల్పమునకు, ఆలోచనకు, పరలోక సంబంధమైన దాని కొరకు మనము జీవించగలిగినట్లుగా మనకు మన తండ్రి అయిన దేవుడు సహాయపడును గాక. ప్రార్థించుకుందాం. మా జీవం కలిగిన తండ్రి, మీకెంతో వందనాలు. మీరు ఇచ్చినటువంటి ఈ వాక్య భాగాలు మాకెంతో క్షేమాన్ని కలిగించి మేము బలపరచబడగలిగేటట్లుగా చేయబడి మీరు కోరుతున్న విధంగా మరి మీ యొక్క కృప ద్వారా పిలువబడినటువంటి పరిశుద్ధులు, ఏర్పరచబడిన వారు చక్కగా కట్టబడగలుగుటకు ఎవరి పాలు, స్థానము, మరి వారి యొక్క పని చక్కగా నిర్వ అర్థం చేసుకొని దానిని నిర్వహించుటలో పనికి రాగలిగినటువంటి బిడ్డలుగా కట్టబడగలుగుటకు మా అందరికీ సహాయపడండి. ఆ విధంగా మీ గుణముల పోలికలోనికి మేము మీ మహిమను వెదజల్లడానికి పనికి రాగలిగినటువంటి విధంగా ఉండుటకు మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతూ మా రక్షకుడు ప్రభు అయిన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.